నిజంగా ఒక తండ్రి ఒక కొడుకుకి చాలా వరకు ఎంత హెల్ప్ చేస్తాడంటే ఒక పక్కన ఒక పునాదిలా నించుంటాడనమాట. నిజంగా ఒక తండ్రి. నేను మా నాన్న దగ్గర ఒక మొబైల్ ఉంది, ఆండ్రాయిడ్ మొబైల్. అది ఆరు సంవత్సరాలు అయిపోయింది అది కొనేసి. ఇంతవరకు మరి నేను ఎప్పుడు కూడా మా నాన్నకు ఒక గిఫ్ట్ ఇవ్వలేదు నేను అసలు. నా జీవితంలో నాన్న ఇదా గిఫ్ట్ అని ఎప్పుడూ ఇవ్వలేదు. కానీ ఫస్ట్ టైం నిజంగా నా జీవితంలో ఫస్ట్ టైము మా నాన్నకు మంచి మొబైల్ కొనాలి. నా కింద మా నాన్న ఎంతో చేశాడు. నేను మా నాన్న కింద చేయకపోతే నిజంగా నా అంత ఎదవ ఇంకొకడు ఉండడు. కనీసం ఒక తండ్రికి మొబైల్ కొనలేని పరిస్థితిలో ఉన్నాను నేను. అలా అలా నాకు నేను చూసుకోవడానికే మనసు ఏదోలా ఉందన్నమాట. అందుకే మా నాన్నకు మంచి మొబైల్ కొనాలనుకున్నాను. నిజంగా ఆ మొబైల్ ఇక తీసుకున్నాను, మొబైల్ తీసుకున్నాను. ఇది పర్వాలేదు, అన్ని విధాలుగా బాగానే ఉంది. చూడండి మొబైల్, చూడండి మొబైల్ ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి ఎలా ఉందో ఒకసారి చెప్పండి సరేనా. ఒక తండ్రికి నిజంగా మన తండ్రి ఎప్పుడు కూడా మన దగ్గర నుండి ఏది ఆశించడు. నా కొడుకు బాగున్నాడా లేదా, నా కొడుకు బాగుంటే అదే చాలు, వాడు బాగుండాలి అని ఆలోచిస్తారు ఎప్పుడైనా ఒక తండ్రి. అదేవిధంగా మా నాన్నకు ఒక మొబైల్ కొనివ్వాలి అని ఒక ఆలోచనతో నిజంగా తీసుకున్నాను. మరి ఇంకా తప్పదు మరి. ఇంకా చూడండి ఓపెన్ చేస్తాను. చూడండి వివో టీ ఫోర్ ఎక్స్ అనమాట. ఇదైతే చాలా బాగుంది మొబైల్ అయితే, అన్నీ చూశాను, చాలా చాలా బాగుంది మొబైల్. హ్యాంగ్ అవ్వదు, బ్యాటరీ పికప్ బాగా పనిచేస్తుంది, మంచి బ్యాటరీ పికప్ అనమాట ఇది. అందుకని చెప్పేసి ఇది ఆయనకి ఇవ్వాలనుకున్నాను. సరే ఇది ఎక్కువ రేట్ అంటే ఆయనకి తెలియదు నేను తీసుకున్నట్టు. సడన్గా చూపించాను, ఇగో నాన్న మీ కొత్త మొబైల్ అని చూపిస్తే ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలన్నమాట. ఎందుకురా బొర్రలేదేంటి నువ్వు తీసుకున్నావేంటి అని అంటారు. కానీ మరి తప్పదు, కొడుగ్గా ఆ మాత్రం ఇవ్వకపోతే మరెందుకు నా జీవితం ఎందుకు, అందుకని ఒకసారి ఇద్దాం. మంచి లుక్ ఉంది చూసారా మొబైల్. మొబైల్ అయితే మంచి లుక్ ఉందన్నమాట. చూడండి షైన్ ఉంది, షైనింగ్ ఉందన్నమాట. బ్యాక్ సైడ్ మంచి షైన్ షైన్ ఉందన్నమాట. చూడండి కవర్ ఇచ్చాడు, ఆ కవర్ కూడా పెట్టేద్దాం. ఆన్ అయిపోయింది, ఆన్ అయిపోయింది మొబైల్. బాగానే ఉంది మొబైల్కి అయితే, ఛార్జింగ్ అయితే బాగానే ఉంది. మళ్ళీ అన్నీ స్టార్ట్ చేసిన తర్వాత అప్పటికి మా అప్పటికి మా వాడికి ఇద్దాం. చూడండి ఫోటో తీస్తాను, బాగానే ఉంది ఫోటో అయితే బాగానే వచ్చింది. చూడాలి బ్యాక్ క్యామ్ కూడా బాగానే ఉంది. ఇది ముఖ్యంగా ఇది బ్యాటరీ పికప్ చాలా బాగా పనిచేస్తుంది. బ్యాటరీ పికప్ అయితే ఇంకా తిరిగిలేదనమాట. ఇది ఫోర్ పాయింట్ సిక్స్ ఇచ్చాడు రేటింగ్, హై అనమాట. అన్నింటిలో కంటే మంచి బ్యాటరీ పికప్ ఇది ఉంది. బట్ ఏంటంటే మరి ఇప్పుడు చూడాలి, మరి వాడిన తర్వాత ఎలా ఉంటుందో మరి దీన్ని చూడాలి, ఏంటి పరిస్థితి ఏంటి అనేది.
పోనీలే, ఇది బాగుంది. ఇది అన్ని ఫీచర్స్ బాగుంటాయి. ఇది ఎందుకు నీకే ఉండాలి అది, ఆ మాత్రం లేకపోతే ఎలాగా?
ఏ నాకేడు కావాలి అది బ్రహ్మాండం.
ఏ, అది బాగాలేదు, ఆ ఫోన్ బాగాలేదు.
ఏడు బాగాలేదు బ్రహ్మాండం.
అది మొత్తం డిస్ప్లే మొత్తం పోయింది, అది హ్యాంగ్ అయిపోతుంది ఆ మొబైల్.